Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కప్పయ్య గొప్ప అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా సింగారపల్లిలో ఉండే సూరన్న తాతకు ఎంతో చిత్రమైన అలవాటు ఒకటి ఉండేది. మాటకు ముందు మాటకు వెనక దేనికైనా సరే పందెం పందెం అంటూ ఉండేవాడు. బజారు వెంబడిపోతూ ఉంటే ఎవరైనా ఎదురుపడి, ఏం సూరన్న తాత మబ్బులు పట్టే వాన కురిసేట్టు ఉందే అని అంటే వెంటనే సూరన్న పందెం వాన కురవదు అని ఖచ్చితంగా చెప్పేవాడు. ప్రతిదానికి ఇలా పందెం పందెం అనే సూరన్నకు ఈ దూకుడు మాట ఒక్కోసారి పెను ప్రమాదంగా కూడా పరిణమించేది. ఒకసారి ఒక పల్లెలో శుభాశుభ కార్యాలకు మంత్రాలు చెప్పే పెద్ద శాస్త్రులు గారికి జబ్బు చేసింది. వచ్చిపోయే వైద్యులు నానా హడావుడి చేస్తున్నారు. బంధువులు స్నేహితులు అందరూ పోగయ్యారు. శాస్త్రులు గారి ఇల్లంతా ఎంతో కోలాహలంగా ఉంది. అదే సమయానికి మన సూరన్న ఆ దారి వెంట వెళ్ళడం సంభవించింది. శాస్త్రులు గారి ఇంటి ముందు ఈ రద్దీ అంతా చూశాడు. ఏంటి సందడి అని అక్కడ ఉన్న ఒకరిని అడిగాడు. శాస్త్రులు గారికి చెప్పలేనంత జబ్బు చేసింది. ఘన వైద్యులంతా వచ్చారు. ఇక పర్వాలేదు, బతికి బయటపడతాడులే అన్నాడు ఆ మనిషి. వెంటనే మన సూరన్న పందెం అన్నాడు. శాస్త్రులు బతకడు, కావాలంటే పది రూపాయలు పందెం సై అని అప్పటికప్పుడు చెయ్యి పెట్టి జేబులో చెయ్యి పెట్టి జేబులో నుంచి డబ్బులు తీసి వాళ్ళ ముందు పెట్టాడు. సూరన్న తత్వం తెలిసిందే కనుక ఆ ఆసామి ఎక్కువగా కోపం తెచ్చుకోలేదు. మెల్లిగా మంచి మాటలతో చావు బతుకుల మీద పందాలు వేయకూడదు అని సూరన్నను మందలించి వెళ్ళిపోయాడు. తన ప్రజ్ఞకు గర్వించి అనుకుంటూ సూరన్న అక్కడి నుంచి బయలుదేరి మరో నాలుగు అడుగులు వేసేసరికి ఇంకో పెద్ద మనిషి ఎదురయ్యాడు. ఏం సూరన్న తాత, మన శాస్త్రులు గారికి ప్రాణం మీదకి వచ్చిందంట కదా, బతకడంటున్నారే, నీకేమైనా తెలుసా అని అదే ప్రశ్న అడిగాడు సూరన్నను. పందెం అన్నాడు సూరన్న ఏం మాత్రం తడుముకోకుండా. శాస్త్రులు గారు నిస్సందేహంగా బతుకుతాడు, కావాలంటే పది రూపాయలు పందెం సై అంటూ మళ్ళీ జేబులో చేయి పెట్టి డబ్బులు బయటికి తీసి అతని ముందు పెట్టాడు. ఆ పెద్ద మనిషి సూరన్నని ఎరిగినవాడే కనుక అతడు కూడా ఏమీ మాట్లాడకుండా కిక్కురు మనకుండా వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో సూరన్న తాత ధోరణి ఇలా సాగిపోతూ ఉండింది. ప్రతిదానికి ఇలా అతి చొరవతో పందెం కట్టే సూరన్న తాతకు ఒకసారి ఒక కాలాంతకుడు ఎదురుపడ్డాడు. ఈ సమయంలో సూరన్న తాతకు ఒక గొప్ప ఆలోచన తట్టింది. అదేమిటి అంటే, పొట్టేళ్ల పందాలు, కోళ్ల పందాలు మనందరం చూసే ఉంటాం. అలా కప్పల పందెం మాత్రం ఎందుకు పెట్టకూడదు అని అనుకున్నాడో లేదో వెంటనే ఊరి బయటకు పరిగెత్తి చెరువులో నుంచి ఒక పెద్ద గోదురు కప్పని పట్టుకు వచ్చాడు సూరన్న తాత. సరే, కప్పని అలా ఇంటికి తెచ్చి ఒక కొయ్య పెట్టెలో పెట్టి దానికి గెంతడం నై గెంతడంలో నైపుణ్యం రా వచ్చేలా నేర్పించడం మొదలుపెట్టాడు. గజం ఎడంగా నేల మీద రెండు గీతలు పెట్టి ఒక గీత మీద కప్పని కూర్చోబెట్టి గెంతరా తమ్ముడు గెంతు అంటూ దాని వీపు మీద వేలితో పొడిచేవాడు. ఆ విధంగా ఆ గోదురు కప్పను ఒక్క గెంతుతో నాలుగైదు గజాలు దూకే వరకు తయారు చేసి తయారు చేశాడు. అక్కడి నుంచి ఆ కప్పను కొయ్యపెట్టెలో పెట్టి ఊరూరా తిరుగుతూ బిరుదు వేసుకున్న కోనసీమ కప్ప, గెంతడంలో దీన్ని ఓడించగలిగిన కప్ప ఎవరి దగ్గరైనా ఉంటే రండయ్యా రండి, పది రూపాయల పందెం అంటూ కేకలు పెట్టుకుంటూ పోయేవాడు. ఈ కేకలు విన్న వాళ్ళందరూ కప్పెల పందెం ఏంట్రా, ఎక్కడా చూడలేదు అనుకుంటూ పకపక పకపక నవ్వుకునేవారు. అంతలోనే శివరాత్రికి ఒక గ్రామంలో తిరణాల వచ్చింది. అక్కడ కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు ఎక్కువగా జరుగుతాయి కదా, మనతో ఇలా కప్ప పందాలకి మొగ్గేవాడు ఉండకపోతాడా అని తలచి మన సూరన్న తాత కప్పను కొయ్యపెట్టెలో పెట్టుకొని అక్కడికి బయలుదేరాడు. సూరన్న ఆ తిరణాల జనంలో అటూ ఇటూ తిరుగుతూ బిరుదు వహించిన తన కోనసీమ కప్ప గొప్పతనాన్ని గురించి కనిపించిన వాళ్ళందరికీ చెప్పడం మొదలుపెట్టాడు. అయితే చిట్ట చివరికి మన సూరన్న తాత అదృష్టమో దురదృష్టమో తెలియలేదు కానీ పందానికి తయారైన వాడు సరైనోడు ఒకడు ఎదురయ్యాడు. సరే, పందెం అంటే పందెం, నా పందెం పది రూపాయలు అనుకున్నారు. అయితే ఈ పందానికి వచ్చిన వాడి దగ్గర అసలు కప్పే లేదు. అందుకని ఉత్సాహవంతుడైన సూరన్న తనే పోయి ఆ చుట్టుపక్కల కప్పని వెతికి తెచ్చేందుకు ఒప్పుకున్నాడు. బిరుదు వహించిన తన కోనసీమ కప్పని ఆ కొత్తవాడికి అప్పజెప్పి సూరన్న తనతో పందెం వేసిన వాడి కోసం కప్పని పట్టుకు వచ్చేందుకు బయలుదేరాడు. చచ్చి చెడి సూరన్న ఒక కప్పని పట్టుకొచ్చాడు. గిరిగీసి రెండు కప్పల్ని నిలబెట్టారు. ముందు పందెం వేసిన వాడు తన కప్ప వీపు మీద గెంతేస తట్టేసరికి అది ఒక గజం దూరం గెంతింది. ఓస్ అంతేనా, నా కప్ప చూడు అలా నలుగే నాలుగు గజాలు ఇట్టే దూకేస్తుంది అంటూ సూరన్న తన కప్ప వీపు మీద చూపుడు వేలితో చిన్నగా పొడుస్తూ గెంతరా తమ్ముడు గెంతు అన్నాడు ఎప్పటిలాగానే మామూలుగా.
కానీ బిరుదు వహించిన కోనసీమ కప్ప గెంతుదామని ఒళ్ళంతా కుదుపుకున్నది. కానీ నేలకు అతుక్కుపోయినట్లుగా అది అక్కడే పడిపోయింది. సూరన్నకి ఏం జరిగిందో అసలు ఏమీ అర్థం కాలేదు. ఆశ్చర్యం, కోపం ఇలా అన్నీ ఒక్కసారిగా ఉబికి వచ్చాయి. కోనసీమ కీర్తి నిలవదురా తమ్ముడు, సూరన్న తాత పేరు పోవాల్సిందేనా అంటూ మళ్ళీ వేలితో తన కప్ప వీపు మీద పొడిచాడు. కప్ప గెంతాలి అనుకుని తన ఒళ్ళంతా ఒకసారి విదిలించింది. కానీ కదలలేక ఉన్న చోటనే అలా ఉండిపోయింది. జనమంతా సూరన్నను ఎంతో గేలి చేశారు. పందెం ఒడ్డిన పది రూపాయలు తీసుకొని ఆ కొత్తవాడు తిరిగి జనంలోనే కలిసిపోయాడు. పది మందిలో తనకు అగౌరవం జరిగిందన్న ఉక్రోషంతో ఉడికిపోతున్న సూరన్న తాత తన కప్ప వెనక కాళ్ళు రెండూ పట్టుకొని దాన్ని చంపేద్దామని తలకిందులుగా అలా పైకెత్తాడు. ఇన్నాళ్ళు పెంచిన నాకు నువ్వు పుట్టిన దేశానికి కూడా అమర్యాద తెచ్చావు కదరా తమ్ముడు అని పళ్ళు పట్టపట్టా కొరికాడు. కానీ అదే సమయంలో కప్ప నోటి నుంచి కుంకుడు గింజలంతేసి ఉన్న గుండ్రటి గులకరాళ్ళు ఒకటొక్కటొక్కటే కింద పడసాగాయి. అప్పుడు గాని తనకు జరిగిన మోసాన్ని గ్రహించలేకపోయాడు సూరన్న. తను పందెగాడి కోసం కప్పను వెతికి తెచ్చేందుకు వెళ్ళగా చూసి ఆ కొత్తవాడు ఈ బిరుదు వహించిన కోనసీమ కప్పకు ఒక్కటొక్కటే గులకరాళ్ళు నోటి ద్వారా లోపలికి ఎక్కించాడు. ఆ రాళ్ల బరువు కడుపులోకి వెళ్ళడం కారణంగా ఆ కప్ప అస్సలు ఎగరలేకపోయింది. ఇంకేముంది, మొదటివాడు తన పందాన్ని గెలిచాడు. ఇన్నాళ్ల నుంచి సూరయ్య తాత ఆర్జించిన కీర్తి ఆ ఒక్క రోజుతో మాసిపోయింది. సూరయ్య తాత పెంచిన కప్పకు కూడా బిరుదుపోయింది. అసలు మొత్తం సింగారపల్లి పేరే పోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.